Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 41వ భాగాన్ని వినేద్దాం. నందు కొట్టిన దెబ్బలకి పైకి చూపించుకోలేక నొప్పిని దాచలేక సరు మల్లిక ఏడుస్తూ నవ్వుతూ లోపలికొచ్చి డోర్స్ వేసుకుంటారు. తలుపు వేసుకున్నాక మల్లిక పెట్టే గగ్గోలు మామూలుగా ఉండదు. స్లోగా మమ్మీ, ఎవరైనా వింటారు అని సరు నోరు మూస్తుంటే, నీకంటే నువ్వెన్నైనా చెప్తావు, ఎక్కువ దెబ్బలు పడింది నాకు అని దెబ్బలు చూసుకుంటుంది మల్లిక. ఎర్రగా తేలిపోయి ఉంటాయి. సరు కూడా అంతే. దీనికి బలుబు బాగా ఎక్కువ మమ్మీ, అందుకే మన మీద పెత్తనం చేస్తుంది. మన జుట్టు దాని చేతిలో ఉన్నంతకాలం అంతేనే తల్లి. ఏదైనా మందుంటే రాయవే. మనం ఇంట్లో ఉన్నామా మందులు రెడీగా ఉండడానికి? నువ్వే ఏదైనా రాసుకో అని ప్రీతంకి ఫోన్ చేస్తుంది. హాయ్ బేబీ అని రాగం తీస్తాడు ప్రీతం. హాయ్. ఏంటి బేబీ కోపంగా ఉన్నట్టున్నావు? నందు ఎందుకు ఇక్కడుంది ప్రీతం? తన అన్నయ్యకి ఫ్రెండు, మేము వచ్చే కన్నా ముందు నుంచే ఈ ఇంట్లో పేయింగ్ గెస్ట్గా ఉంటుంది. నాకు సంబంధం లేదు. నువ్వు వచ్చాకైనా పంపించేయాలిగా అని నేనెలా చెప్తారా? అన్నయ్య ప్రామిస్ చేశాడు తను ఇక్కడ ఉండొచ్చని. అయితే నీ మాటకి విలువలేదా? ఎందుకు సరు అలా మాట్లాడుతున్నావు? నాకు తను ఇక్కడ ఉండడం నచ్చట్లేదు, మన పెళ్ళిని ఎంజాయ్ చేయలేకపోతున్నాను. నాకు కూడా ఇష్టం లేదు కానీ తప్పదు. అంతేనా? అయితే పంపినంటావు. అన్నయ్య కోసం అడ్జస్ట్ అవ్వాలి సరు. వదినికి కూడా అదంటే ఎందుకో చాలా ఇష్టం. ఈ ఒక్కటి కాకుండా ఇంకేదైనా అడుగు ప్లీజ్. ఏమో ప్రీతం, చూస్తుంటే ఇదంతా కావాలని చేస్తున్నట్టుంది. అంటే మీ ఇంట్లో వాళ్ళకి కూడా నేను నచ్చినట్టు లేదంటే? అలా ఎందుకు అనుకుంటున్నావు సరు? అందరికీ నువ్వు చాలా నచ్చావు నాకు తెలుసు అంటాడు ప్రీతం. నాకు ఉన్నట్టుండి భయం పెరిగిపోతుంది ప్రీతం. ఒకవేళ మన పెళ్ళి ఆగిపోతే ఎవరైనా నందుకు హెల్ప్ చేసి మన పెళ్ళి ఆపేయడానికి ఏమైనా ప్లాన్స్ వేస్తారేమో అనిపిస్తుంది. అలా ఏం జరగదు, జరిగినా కూడా నేను వినను, నిన్ను వదలను అని నీకు తెలుసుగా. మీ అన్నయ్య వదిన ప్లాన్ చేసినా కూడా వదలవా? వాళ్ళెందుకు ప్లాన్ చేస్తారు? నందు, మీ అన్నయ్య వదినకి క్లోజ్ అని నువ్వే చెప్తున్నావుగా. తన ప్రేమని గెలిపించుకోవడం కోసం నన్ను బ్యాడ్ చేసి ఆ పెళ్ళి ఆపేస్తే? సరే స్టాప్ it. నందు అంటే వాళ్ళకి మంచి ఉద్దేశం ఉంది, కానీ దానికోసం మరో ఆడపిల్ల లైఫ్ నాశనం చేసేంత చెడ్డవాళ్ళు కాదు. మన పెళ్ళికి ఏ అడ్డు రాదు, నేను హామీ ఇస్తున్నాను. నువ్వే టెన్షన్ పెట్టుకోకుండా రేపటి నుంచి మన లైఫ్ ఎంత స్వీట్గా ఉంటుందో ఊహించుకో చాలు అని కిస్ పెడతాడు ఫోన్లోనే. సరే ఉంటాను, నాకు చాలా తలనొప్పిగా ఉంది అని పెట్టేస్తుంది సరు. ఏమంటున్నాడే? ఏమంటాడు? అన్నా వదిలిని ఒక్క మాట అన్నా ఊరుకుని లేడు. మమ్మీ నాకేమి చేయాలో అర్థం అవ్వట్లేదే. ఈ రాత్రికి అందరూ నిద్రపోయాక వెళ్ళిపోదాం సరు. ఎవరు నిద్రపోతారు మమ్మీ? సంగీతు మెహందీ ఉన్నాయి రాత్రికి. పెళ్లి కూతురు లేకపోతే ఆ ఫంక్షన్ కూడా ఉండవు కదే. అంటే ఏంటి మమ్మీ? రాత్రికి చెప్తాను. దెబ్బలు ఊదుకుంటూ పడుకుంటుంది మల్లిక. ఆ నైట్ సంగీత్ మెహందీ కోసం అందరూ రెడీ అవుతూ సరువు కోసం వస్తారు. గాయత్రి గారు సాహి ఎలాగో పెద్దగా పట్టించుకోవడం మానేస్తారు కాబట్టి చుట్టాలు చూసుకుంటారు అవన్నీ. వాళ్ళే సరువు కోసం వచ్చి రెడీ నాని అడిగితే మల్లిక మాత్రమే బయటకు వచ్చి సరువుకి బాగా జ్వరంగా ఉంది అని చెప్తుంది.
అందరూ అయ్యో అని జాలి పడుతుంటే టాబ్లెట్ వేశాను, రెస్ట్ తీసుకుంటే రేపటికల్లా తగ్గిపోయి పెళ్ళికి బాగుంటుందని నమ్మబలికి పంపించేస్తుంది. ఇది ప్రీతం వాళ్ళందరికీ తెలిసి చూడ్డానికి వస్తారు. సరు పడుకుంది. పెళ్లి కొడుకు రేపటిదాకా చూడకూడదు కదా అని లాజిక్ తీసి వాళ్ళని కూడా సరుని చూడకుండానే వెనక్కి పంపించేస్తుంది. పెళ్లి కూతురు లేకుండా ఇక ఫంక్షన్ ఎందుకు లేని మెహందీ సంగీత్ క్యాన్సిల్ అయిపోయి జనాలు అందరూ నిద్రపోతారు తొందరగానే. మిడ్ నైట్ దాటిన తర్వాత అమ్మ కూతురు దొంగల్లా ముసుగులు వేసుకుని బయటకు వస్తారు. ఇంటి ముందు సెక్యూరిటీగా ఇంకో నలుగురు యాడ్ అవుతారు. రాత్రి అయినా ఇద్దరు నిద్రపోతే ముగ్గురు కాపలా కాస్తుంటారు. మళ్ళీ దొడ్డిదారినే దిక్కొని వెనక్కి వెళ్తారు. అక్కడ ఎవరూ ఉండరు, మొత్తం ఖాళీ అండ్ చీకటి. ఈ మాత్రం చాలు తప్పించుకోవడానికి అనుకుంటూ తమతో తెచ్చుకున్న స్టూల్ వేసుకుని ఎక్కుతుంది మల్లిక. గోడపైన ఫెన్సింగ్ పట్టుకోగానే కరెంట్ షాక్ కొట్టి స్టూల్ ఎవరూ తీయకుండానే కింద పడిపోయి రెండోసారి నడుం విరగ్గొట్టుకుంటుంది. ఏమైంది మమ్మీ? నా చావు దగ్గరకు వచ్చేలా ఉంది, ఆ గోడకి కరెంట్ పెట్టారే అని ఏడుస్తూ చెప్తుంది. సరు కూడా నీరసంగా కిందనే కూర్చుని అన్ని దారులు బ్లాక్ చేశారు మమ్మీ వీళ్ళు, ఇప్పుడు ఎలా అనుకుంటూ పైకి చూస్తుంది. జై తన బెడ్రూమ్ బాల్కనీ నుంచి చూస్తూ ఉంటాడు. అమ్మో పొయ్యి పొయ్యి వీడి కంట్లోనే పడ్డాం, పదవే లోపలికి అని సరుని బరబరా లాక్కుని పోతుంది మల్లిక. రేపు ఏమైపోతుందో అని భయపడుతూ ఆ నైట్ వాళ్ళిద్దరికీ కాలరాత్రిలా గడుస్తుంది. పొద్దున్నే పెళ్లి పనులు ఊపందుకుంటాయి. అసలే నిద్రపోకుండా జాగారం చేసిన సరు మల్లికాలు చుట్టాల ఫోర్స్ తోటి స్నానాలు చేసి రెడీ అవుతారు. సరుకి మేకప్ వేస్తుంటే మల్లిక చేతులు పీసుక్కుంటూ చూస్తూ ఉంటుంది. మమ్మీ ఈ టెన్షన్ ఆపు, ఎవరైనా చూసారంటే అనుమానం వస్తుంది. నాకు చాలా భయంగా ఉంది. నాకు మాత్రం సంబరంగా ఉందా? నాకు కూడా భయంగానే ఉంది. జై ఫ్యామిలీ అని ముందే తెలుసుంటే అసలు ఇక్కడికి వచ్చే వాళ్ళమే కాదు. లాస్ట్ మినిట్లో తెలిసేలా చేసి తప్పించుకోకుండా ప్లాన్ చేశాడు జై. సరే సరే, నేను బయటికి వెళ్ళి పరిస్థితి ఎలా ఉందో చూసొస్తాను, ఏదైనా ఛాన్స్ ఉంటే వెళ్ళిపోదాం అని చెప్పి మల్లిక బయటకు వస్తుంది. తను రాగానే గేట్ దగ్గర నలుగురు కార్లు వచ్చి ఆగుతాయి. ఎవరైనా విఐపి వచ్చాడేమని చూస్తూ ఉంటే మీరావళి తన వైఫ్తో పాటు లోపలికి వస్తూ ఉంటారు. సాహి ఆనందంగా మావయ్య అంటూ వెళ్ళి హగ్ చేసుకుని అత్తయ్య బాగున్నావా అని ఆవిడని కూడా కౌగిలించుకుంటుంది. చాలా బాగున్నాను సాయి, నువ్వెలా ఉన్నావు అని ముద్దు పెడతారు ఆవిడ. తన దగ్గర నుంచి బయటపడినాక సాహికి కొత్త చుట్టాలు బాగానే వచ్చారని కడుపులో మంటలు రేపుకుంటుంది మల్లిక. పైగా మీరావళిని చూస్తే ఎంత ఆస్తిపరులో తెలిసిపోతుంది కాబట్టి ఇంత ప్రేమ ఎలా దీనికే దక్కిందని తిట్టుకుంటూ సరు దగ్గరకు వచ్చేసి బయట చూసుని చెప్తుంది. మనకి తెలియకుండా దానికి చుట్టాలు ఎవరున్నారు మమ్మీ? ఏవోనే, చూడ్డానికి ముస్లింలాగా ఉన్నారు. ముస్లింలా? మమ్మీ నీకు బ్రెయిన్ దొబ్బింది, వాళ్ళనే డాడీని జైలుకి పంపించింది అని అరుస్తుంది సరు.
మల్లిక పెద్దగా షాక్ తింటూ, అవునే నాకు కూడా ఇప్పుడే బుర్ర వెలుగుతుంది అని అంటుంటే సరు కొట్టేలా చూస్తుంది. నీకు అసలు బుర్ర ఉంటేనే కదా వెలగడానికి అంటూ. ఏంటి అంత మాట అనేసావు? బుర్ర లేకుండానే జైతో నీ పెళ్లి పీటల దాకా తీసుకొని వచ్చానా? తీసుకొచ్చావు కానీ చేయలేకపోయావుగా, ఇంకెందుకు ఆ పీడకల? అనవే అను, నీకోసం అడ్డమైన పనులన్నీ చేస్తుంటే నన్నే అనేంత దానివయ్యావు. మమ్మీ ఏంటి నువ్వు అక్కడ డాడీని అరెస్ట్ చేయించిన వాళ్ళు వస్తారని చెప్తూ ఉంటే నువ్వు ఇంకేదో అంటావు. మనం వాళ్ళ మీద కూడా పగ తీర్చుకోవాలి. ఇప్పుడు తప్పించుకునే దానికే గతి లేదురా దేవుడా అంటే పగ అంటావేంటి నువ్వు? వాళ్ళని ఈజీగా వదిలేస్తామా మమ్మీ? ఇప్పుడు కుదరదు సరు, నేను చూసి వచ్చానుగా, వాళ్ళు చాలా ఉన్నోళ్ళలా ఉన్నారు. పైగా ఆ మనిషి ఆర్మీలో పనిచేశాడట. వాళ్ళ ఊరిలో అందరూ గన్నులు పట్టుకుని తిరుగుతారట. ఇప్పుడు కూడా ఇద్దరు మనుషులకి 4 కార్లు సెక్యూరిటీగా వచ్చాయి. నిజమా? అవునే తల్లి, మనం కానీ వాళ్ళ ఒంటి మీద చొక్కా దారపు పోగులాగినా మనల్ని పోగులు పెట్టేలా ఉన్నారు ఆ సెక్యూరిటీ గాళ్ళు. ఒక్కొక్కడు దున్నపోతుకి ఎక్కువ, గొన్నేనికి తక్కువలా ఉన్నారు అని చెమటలు తుడుచుకుంటుంది మల్లిక. సరే ప్రస్తుతానికి ఇది వదిలేద్దాం, మరి పెళ్లి సంగతి నాకేం తెలుసు సచ్చే, ఈసారికి నువ్వే ప్లాన్ వేసేయ్, ఏదో ఒకటి పుణ్యం ఉంటుంది. నో ప్లాన్ మమ్మీ అంటే ఈ పెళ్లి జరిగి తీరాలి. సరు. అవును మమ్మీ, ఎంత ప్లాన్ చేసుకుని ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నాం, అలాంటిది ఒక్క 10 నిమిషాల్లో తాళి పడిపోతుందనగా మళ్ళీ పెళ్ళి ఆగిపోతే నేను భరించలేను. నేను ప్రీతం వైఫ్ అవ్వాలి, ఈ ఆస్తికి ఓనర్ అవ్వాలి, ఏం జరిగినా సరే పెళ్లి చేసుకొని తీరుతాను. కానీ ఎలాగే జయ్యుండగా నాకేదో తేడా అనిపిస్తుంది. పర్వాలేదు మమ్మీ, ఎవరూ కాదనలేని కారణం చూపిద్దాం. అంతలో నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటి అదని మల్లిక ఆత్రంగా అడిగితే చెప్తుంది సరు. మల్లిక కరెంట్ షాక్ తగిలిన కాకిలా అయిపోయి, సరు నిజమేనా నువ్వు చెప్పేది అంటుంది. నిజమే మమ్మీ, కానీ నాకు తెలిసి జరగలేదు, తెలియకుండా జరిగిపోయింది. అందుకే ప్రీతం కూడా నా మీద అంత నమ్మకంగా ఉండేది. మల్లిక కూతురు తనని మించిపోయిందని ఆలోచిస్తూ, అయినా ఇప్పుడు తమని గట్టెక్కించే పెళ్లి జరిగేలా చేసేది ఈ విషయమే అని ఒప్పుకొని ఫోన్ తీసుకుంటుంది. జాగ్రత్తగా మేనేజ్ చేయి మమ్మీ, సాహి విషయంలో జరిగిన తప్పు జరగకూడదు అని కళ్ళకి నెయిల్ పెయింట్ వేసుకుంటూ చెప్తుంది సరు. మల్లిక సాహికి అన్యాయం చేయడానికి ఏ దారిని ఎంచుకుందో ఇప్పుడు సరుకి పెళ్లి చేయడానికి కూడా అదే దారిని ఎంచుకుని 50,000 ఖర్చు చేసేస్తుంది నిమిషంలోనే. మీరావళి ఫాతిమా గార్లకి గెస్ట్ రూమ్ చూపించి జై దగ్గరికి వెళ్తుంది సాహి. ఏంటే నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అని హెయిర్ దువ్వుకుంటూ అడుగుతాడు జై. మీరు చేసే ఒక్క పని కూడా నాకు అర్థమై చావడం లేదు సార్, రెడీ అయ్యి ఏం చెయ్యాలట? సినిమాకి రెడీ అయ్యే వెళ్తాం కదా సాహి, అలాగే పెళ్ళి అయిపోయింది అనే సినిమా చూడ్డానికి కూడా అలాగే వెళ్ళాలి. గో ఫాస్ట్, రెడీ అయిపోవాలి నువ్వు అని పట్టుచీర తీసిస్తాడు. ఆగిపోయే పెళ్ళికి బీహార్ నుంచి మామ వాళ్ళు కూడా రప్పించడం ఎందుకు సార్? వాళ్ళు నీ మీద బెంగ పెట్టుకున్నారు, చూసి వెళ్తారని. అవునా, నేను ఇంకా పెళ్లి చేస్తారేమని కంగారు పడిపోయాను.
పెళ్లి జరుగుతుంది సాహి అని సాహి నెత్తి మీద పిడుగు వేస్తాడు జై. చిచి, దానితోనా, నేను ఒప్పుకోను సార్ అంటుంది సాహి. సరువుతో ఆగిపోతుంది. కానీ ప్రీతం పెళ్లి కోసం మామ్ చాలా ఆశలు పెట్టుకుంది, మామయ్య గారు కూడా అని సాహి అందిస్తుంటే సీరియస్గా చూస్తాడు జై. నోరు మూసేసి చెప్పమంటుంది. ఇంత చేసి ఇక్కడ పెళ్లి ఆపేసినా ఆ సరు ఇంకేదైనా ప్లాన్ చేసి మళ్ళీ ప్రీతంని ట్రాప్ చేయడానికి ట్రై చేయొచ్చు. అందుకే ఇంకో అమ్మాయితో పెళ్లి చేసేయాలి ఇవాళే. ఇంకో అమ్మాయా? ఎవరండి? తెలీదు. తెలియకుండా మరి పెళ్ళి ఎలా చేస్తారు? పెళ్ళికి బోలెడంతమంది అమ్మాయిలు వస్తారుగా, వాళ్ళలో మంచి అమ్మాయిని చూసి నువ్వు సెలెక్ట్ చేయి, పీటల మీద కూర్చోబెట్టేద్దాం. నవ్వులాటగా ఉందా మీకు? మీరు చెప్పేది ఏమైనా బాగుందా? ఎందుకు బాగులేదు? నువ్వు కూడా అలా ఎవరో పెళ్ళికి వచ్చేగా నా పెళ్ళామై కూర్చున్నావు. అలాగే ప్రీతం కూడా మంచి అమ్మాయిని చూడు, లేదంటే పెళ్ళి లేట్ అయిపోతుంది నీ వల్ల అని సీరియస్గా చెప్పి కిందికెళ్తాడు జై. నిజమే అని నమ్మేట్టుగానే చెప్తాడు. అందుకే సాహి నిజమే అనుకుని తొందరగా రెడీ అయ్యి గెస్ట్లు అందరిలో మంచి అమ్మాయిలను వెతికి పట్టుకోవాలని స్నానానికి వెళ్తుంది. జై కింద ఏర్పాట్లు చూసిన తర్వాత నందు రూమ్కి వెళ్తాడు. తను శారీ ముందు పెట్టుకుని రెడీ అవ్వాలా వద్దని ఆలోచిస్తూ ఉంటుంది. నందు, పెళ్ళికి టైం అవుతుంది, చూడవా నువ్వు సినిమా? దానికి రెడీ అవ్వడం ఎందుకు జై అని నవ్వుతుంది. నీలాంటి బ్యూటీని మిస్ అయినందుకు ప్రీతం గాడు ఫీల్ అవ్వడానికి, తొందరగా రా అని డోర్ క్లోజ్ చేసి వెళ్తాడు జై. గంట తర్వాత పీటల మీద కూర్చొని పంతులు చెప్పేవి చేస్తూ సరువు కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటాడు ప్రీతం. గాయత్రి గారు కంగారుగా, మహేంద్ర గారు సంతోషంగా, సాయి కొత్త పెళ్లి కూతురుగా ఎవరు బాగుంటారా అని వెతుకుతూ నందు జై కూల్గా పెళ్లి చూస్తూ ఉంటారు. అమ్మ, పెళ్లి కూతుర్ని తీసుకురండి. పంతులు పెట్టిన కేకకి సరు, మల్లిక ఇంకో నలుగురు వస్తూ ఉంటారు. పచ్చని పట్టుచీరలో నగలతో సరు చాలా అందంగా కనిపిస్తుంది ప్రీతంకి. ఇంకాసేపట్లో తన భార్య అయిపోతుందని ఆనందంలో ఇంకేం గమనించడు. అతని సంతోషాన్ని చూస్తే నందుకి కోపం పెరిగిపోతుంది. కొంచెం కూడా బుర్రలేదు వీడికని. మిగతా అందరూ టెన్షన్తో ఊపిరి బిగబెట్టి చూస్తూ ఉంటారు. సరుకు కూడా కంగారుతో చేతిలో కొబ్బరి బొండం వణుకుతూ ఉంటుంది. మల్లిక అయితే చలి జ్వరం వచ్చిన కోడిలాగా అయిపోయింది. ఇంకో 2 అడుగుల్లో సరు పీటల మీదకి వెళ్తుందనగా ఉన్నట్టుండి ఊడిపడతాడు గిరి. డైరెక్ట్ మండపం ఎక్కి తలదించుకునున్న సరుని లాగి పెళ్లి కావాల్సింది వచ్చిందనే నీకు అని గూబ పగిలేలా ఈడ్చి కొడతాడు. దెబ్బకి సరు మొహం వచ్చి అక్షంతల ప్లేట్లో పడితే అందరూ లేచి నిలబడతారు. అక్కడ గిరిని చూశాక మల్లిక సరులకి భూమి గిర్రన తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. వాడు రాక రాక ఇవాళే వచ్చి తగలడ్డాడు అని భయం పట్టుకుంది. సరుని కొట్టాడని ప్రీతం ఆవేశంగా పీటల మీద నుంచి లేస్తాడు. ఎవడ్రా నువ్వు అంటూ. మహేంద్ర గారు కూడా కోపంగా వెళ్తూ ఉన్న జై నించున్న చోట నుంచి కదలడు. రేయ్, ఎవడివిరా నువ్వు, నాకు కాబోయే భార్యని కొడుతున్నావు అని ప్రీతం గిరి కాలర్ పట్టుకుని గుంజుతూ ఉంటే, ఏంటన్నావు, సరు నీకు కాబోయే భార్యనా అంటాడు గిరి వెకిలిగా నవ్వుతూ. అవును, ఎంత ధైర్యం ఉంటే సరుని నా కళ్ళ ముందే కొడతావు, ఎందుకు కొట్టావు అసలు, ఎవడ్రా నువ్వు అని చెంప మీద గట్టిగా ఒక్కటి పీకుతాడు ప్రీతం. గిరి కూడా ఊరుకోకుండా నన్నే కొడతావా అని ప్రీతం మీదకి వస్తుంటే మహేంద్ర గారు అడ్డుగా వెళ్ళి నా కొడుకు మీద చెయ్యి చేసుకుంటే తాట తీసి లైఫ్ లేకుండా చేస్తానని బెదిరించి కిందికి తోసేస్తారు.
గాయత్రి గారు మహి మహి వద్దు, అతను ఏమీ అనకండి వెనక్కి పిలుస్తున్నా వినిపించుకోరు. గిరి బట్టలు దులుపుకుంటూ లేచి, ఏమయ్యా పెద్ద మనిషి, నా జీవితం సంగతి తర్వాత, ముందు నీ కొడుకు సంగతి చూసుకో. చూస్తే ఇంత డబ్బుంది, నీ కొడుక్కి పెళ్లి చేయడానికి వేరే అమ్మాయే దొరకలేదా నీకు అంటాడు. రేయ్ నువ్వు ఎవడిరా నా కాబోయే భార్య గురించి మాట్లాడడానికి? అది నీకు కాబోయే భార్య అయితే నాకు అయిపోయిన పెళ్ళాంరా, అర్థం కాలేదా? దానికి నాకు ఎప్పుడో పెళ్ళైంది. ఎప్పుడో అంటే నీ అన్న వదిన జై సాహిలకి పెళ్లి జరిగిన రోజునే మాకు కూడా అదే మండపంలో అయింది అని అరుస్తాడు గిరి. మహేంద్ర గారు ప్రీతం షాక్తో శిలా ప్రతిమలాగా మారిపోతే పెళ్లికొచ్చిన జనాల్లో గుసగుసలు మొదలవుతాయి. ప్రీతం వెంటనే నందుని చూస్తాడు. ఇది నీ ప్లానా అనుకుంటూ. ప్రీతం, ఐస్వేర్, ఈరోజు నా మీద నింద వేయడానికి వస్తే చుట్టూ ఎంతమంది ఉన్నా చొప్పుతో కొడతానురా, అంతదాకా తెచ్చుకోకు అని లోపలే అనుకుంటూ కళ్ళతో వార్నింగ్ ఇస్తుంది నందు. ఇంత జరుగుతూ ఉంటే జై తీరిగ్గా ఫోన్ చూసుకుంటాడు. సాయి మీరేదైనా చెయ్యొచ్చుగా, ఇంత గొడవ ఎందుకని అంటూ ఉంటే ఒక్క లుక్కిస్తాడు. ఇక మాట్లాడదు. నీకిచ్చిన పని ఏం చేశావు? ఎవరైనా అమ్మాయి నచ్చిందా? లేదు సార్. మరి ఖాళీగా కూర్చున్నావేంటి, చూడు తొందరగా. ఇప్పుడు కూడా అమ్మాయిని వెతకాలా నేను అని మూతి తిప్పుతుంది సాయి. నువ్వు అలా తిప్పితే నాకు ముద్దు పెట్టాలనిపిస్తుంది అంటాడు. భగవంతుడా, ఇక్కడ జరిగేదేంటి, మీరు మాట్లాడేదేంటి అని నోరు తెరిచి గాయత్రి గారి పక్కకి వెళ్ళిపోతుంది. జైని ఆపమని చెప్పు సాయి. చెప్పాను అత్తయ్య గారు, నోరు మూసుకొని పని చూసుకో అన్నారు అని చెప్పింది. గాయత్రి గారు ఇంకేం అనకుండా కంగారుగా చూస్తారు. మల్లిక సరు ఇప్పుడు ఇక్కడి నుంచి తప్పించుకునే అవకాశం ఉందా అని చూస్తూ ఉంటారు. ప్రీతం గిరిని కొట్టడం స్టార్ట్ చేస్తాడు. అప్పటికే మహేంద్ర గారు ఇంకొంతమంది ఆపడానికి చూస్తారు. నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటున్న వాడిని ఆపడానికి వస్తే నన్నే కొడతారేంటి మీరు, పోలీసుల్ని పిలిపించనా అంటాడు గిరి. సరు మల్లిక ఒలికిపోతారు పోలీసులు అనగానే. ప్రీతం ఒప్పుకుంటూ, పిలిపించరా డాడీ, పోలీసులకి ఫోన్ చేయండి, వీడెవడో ఎందుకు గోల చేస్తున్నాడో తెలిసిపోతుంది అని నందుని చూస్తాడు ప్రీతం. చాలా కూల్గా చూస్తుంది నందు. ప్రీతం నువ్వాగు, వాడంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడంటే నాకెందుకో డౌట్గా ఉంది అని అంటారు మహేంద్ర. డాడీ ఏంటి మీరు కూడా? ఆగమని చెప్పానుగా ప్రీతం, ఆగు అని సరుని పిలుస్తారు మహేంద్ర. భయపడుతూ వెళ్తుంది. వీడెవరో నీకు తెలుసా సరు? నీకు వాడికి పెళ్ళైందని చెప్తున్నాడు ఏంటి అని అడిగితే, వీడు నాకు మామ వరుస అవుతాడు అంకుల్, ఒట్టి తాగుబోతు, పెళ్ళాన్ని కొట్టి చంపేసి జైలు కొల్లొచ్చాడు, ఇప్పుడు నా మీద కన్ను పడింది అని ఏడుస్తుంది సరు. విన్నారుగా డాడీ, సరుని టార్చర్ చేస్తున్నాడట, పోలీసులకు ఫోన్ చేయండి. నాకెందుకు చెప్పలేదు సరు, కాళ్ళు విరగ్గొట్టేవానిగా అంటాడు ప్రీతం. ఏంటి అది చెప్పేది నువ్వు వినేది? నేను దాన్ని టార్చర్ చేయడం కాదయ్యా సామి, దానికే నాతో పెళ్ళైంది, కావలిస్తే చూడండి అని పెళ్లి ఫొటోస్ తీసి చూపిస్తాడు. సరు మల్లిక చెమటలు తుడుచుకుంటూ ఉంటే ప్రీతం ఆ ఫోటోలు చింపేసి, ఇలాంటివి నేను 100 తెప్పిస్తా గ్రాఫిక్స్ తీపించి, ఇవి చూసి ఎవర్రా నేను నమ్మేది అంటాడు.
ఫోటోలు అబద్ధమైతే మీ అన్న వదిలిన అడగరా, చెప్పు, చెప్తారు అని ఛాలెంజ్ చేస్తాడు గిరి. మహేంద్ర గారు ఆశ్చర్యపోతూ జైని చూస్తే ఎలాంటి భావం లేకుండా ఉంటాడు జై. ప్రీతం అప్పటికి ఏదో చెప్తున్నాడు, ఏదో ఒకటి చెప్పి మాట మారుస్తున్నాడని అనుకుంటూ పట్టించుకోకండి డాడీ వీడు చెప్పేవి అంటూ ఉండగానే, జై నిజమేనా వీడు చెప్పేది అని మహేంద్ర గారు అడుగుతారు. అవును అని జై అనగానే అక్కడంతా సైలెన్స్. ప్రీతం అయితే బొమ్మలా మారిపోతాడు. మహేంద్ర గారు గాయత్రి గారిని చూస్తారు షాక్ అవుతూ. అతను చెప్పేది నిజమే మహి, వాడికి సరువుకి ఆల్రెడీ పెళ్లి జరిగింది. వీళ్ళు అస్సలు మంచివారు కాదు. తనని మోసం చేసి జైతో పెళ్లి చేయాలనుకుంది. సాహిని ఎంత హింసించారో కూడా చెప్పి లాస్ట్ వరకు సాహి జైల పెళ్లి ఎలా జరిగిందో చెప్తారు. అప్పుడు మీరావళి కూడా లేచి, ఈ సరు బాబు హంతకుడు కూడా, సాహి అమ్మ నాకు చెల్లి, ఆస్తి కోసం వాళ్ళని చంపేశాడు అని ఈ మధ్యనే జైలు శిక్ష కూడా పడింది. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు అంటారు. జైల్లోనా? అదేంటి, నాతో దుబాయ్ వెళ్ళాడు బిజినెస్ కోసం అని పెళ్ళికి వస్తారని చెప్పారు అనంటే, ఇన్ని అబద్ధాలు చెప్పిన తల్లి కూతుర్లు ఇంకొక అబద్ధం చెప్పలేరా ప్రీతం? పిచ్చివాడివి కాబట్టి నమ్మేశావు. వాళ్ళు చెప్పింది నిజమైతే తాళి కట్టే టైం అయినా కూడా సరు తండ్రి రాలేదేంటి మరి అంటారు మీరావళి. అవును సరు, మీ నాన్న ఇంకా రాలేదెందుకు అంటే, వీళ్ళు చెప్పేది నిజమా? నీ మేనమామ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగి బెడ్ మీద ఉన్నాడని చెప్పారు, మరి వీడెవడు అని అడుగుతాడు ప్రీతం. సరు మల్లిక సమాధానం లేకుండా చేతులు నలుపుకుంటూ నిల్చునుంటే వాళ్ళని చూస్తేనే తెలుస్తుంది అన్నీ అబద్ధాలే అని, మళ్ళీ ఎందుకు ఏంటి అంటావేంటి అంటారు మీరావళి. మహేంద్ర గారు వచ్చి, ఇదంతా మీకు ముందే తెలిస్తే ఎందుకు చెప్పలేదు గాయత్రి అంటారు. జై చెప్పొద్దని చెప్పాడండి. ఎందుకన్నయ్యా ఎందుకు చెప్పలేదు అని ప్రీతం ఆవేశంగా అడుగుతుంటే, చెప్తే నమ్మేవాడివా అంటాడు జై సీరియస్గా. అన్నయ్య చెప్పరా, నమ్మేవాడివా, లేక నేను కూడా నీ జీవితం నాశనం చేయడానికి అబద్ధం చెప్తున్నానని నిందలు వేసేవాడివా అని అంటే, అప్పుడు నందు చెప్పినవి గుర్తుకొచ్చి ప్రీతం మైండ్ బ్లాక్ అవుతుంది. ఏమంటున్నావు జై అంటారు గాయత్రి. నందు అని పిలుస్తాడు జై. నందు ముందుకి వస్తే తన భుజం చుట్టూ చెయ్యేసి ప్రీతం ముందు నిల్చోబెడతాడు. నీ మంచి కోరి తనకి తెలిసింది చెప్పి నీ జీవితం కాపాడాలని చూసిన నందుకి నువ్విచ్చిన బహుమతి చెంపదెబ్బ, అవమానాలు, నిందలు. నువ్వెంత మూర్ఖుడివో తెలిసి నందులాగా నీతో నిజం చెప్పి నిందలు వేయించుకునే ఇంట్రెస్ట్ లేక చెప్పలేదు అని తాపీగా చెప్తాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.